ఓం శక్తి పరాశక్తి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి నా వీడియో. మేమైతే మేల్మత్తూరు బయలుదేరుతున్నాము ఇడుముడి చెల్లించేదానికి. బస్సు చూడండి, పెద్ద బస్సు. యాభై ఐదు మంది మేమందరం బయలుదేరుతున్నాము బస్సులో. చాలా అంటే చాలా చాలా పదకొండు రోజులు బాగా పూజలు జరిగినాయి. ఈరోజు బయలుదేరుతున్నాం మేము. మా బస్సు చూడండి, మూడు బస్సులు అండి. మూడు బస్సులకి మా గుడికాడికి వచ్చింది. బస్సుకైతే అలంకరించినాము యాపాకుతో, అమ్మవారి ఫోటో పెట్టినాము బస్సుకి. చూడండి, ఏడా స్కిప్ చేయకుండా చూసుకో చూడండి వీడియో. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. గుడికాడ చూడండి, చాలా అంటే చాలా మంది, రెండు బస్సులు మంది, యాభై మంది యాభై మంది యాభై మంది, నూట డెబ్బై ఎనభై మంది బస్సు గుడికాడ. మా గుడి అది, మా ఊరి దేవత రామ్ రాములవారి గుడి అది. రాములవారి గుడిలో పటం పెట్టినాము. ఏడే పూజలు జరిగినాయి. మేము అందరం ఒకేసారి మూడు బస్సులు ఒకేసారి బయలుదేరుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, మా గురుశక్తి బస్సుకు దిష్టి తీస్తుంది, హారతి తీస్తుంది. చాలా గుడి కాడికి చేరుకున్నాము. పొద్దున్నే తెల్లారుజాము కాడ ఇడుముడులు ఎత్తుకొని ఇడుముడి చెల్లించేదానికి. చూడండి ఫ్రెండ్స్, అందరూ మా మా అందరూ మా బస్సులో ఉండేవాళ్ళే, మూడు బస్సులో ఉండేవాళ్ళందరూ గుడికాడ అందరూ చేరుకున్నాము. చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది జర్నీ మాకు. అమ్మవారు లక్షణంగా గుడికాడ చేర్చింది. చూడండి, మా ఊర్లో వాళ్ళందరూ ఎంత బాగా, ఎంతమంది అంటే ఎంత అంతమంది ఉన్నారు గుడికాడ, సందే లేరు. నిరుడు కంటే ఈసారి ఫుల్లుగా ఉన్నారు జనాలు. రెస్ట్ భలే రెస్ట్గా ఉన్నింది.
చాలా అంటే చాలా చాలా సంతోషంగా ఉన్నాం ఈసారి. ఎందుకంటే మనం మేము పోయిండేది కూడా పొద్దున్నే రాత్రి పన్నెండు గంటలకు బయలుదేరినాము. పొద్దున్నే ఆరు గంటలకు చేరుకునేసినాము గుడికాడికి. అందరూ ఇల్లు ముళ్ళు ఎత్తుకొని కాళ్ళ నొప్పులని కొంతమంది కూర్చున్నారు. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో ఏడా స్కిప్ చేయకుండా చూడండి. ఫుల్ జనాలు. Ice cream ice cream ice cream అని ఐస్ క్రీమ్ ఆయన ఏందో తమిళ్లో చెప్తున్నాడు. మాకైతే నవ్వు వచ్చింది. ఈ తమిళ ఎవరికి వస్తుంది దిడుగా మా గురుస్వామి నవ్వుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా చాలా బాగుంది. జనాలు చూడండి, వరుసగా యాడ క్యూ ఉన్నారు. ఎంత దూరం అంటే అంత దూరం క్యూలో ఉన్నారు. ఎంత తమిళ వాళ్ళు ఎక్కువ ఆ పక్క, తమిళ్ మరాఠీ వాళ్ళు. అసలు మన తెలుగే రాదు ఆ పక్క. మేల్మత్తూరు గుడి అది, అమ్మవారి గుడి. చూడండి గుడి అంటే లోపలనే లోపల పోయి తీయలేదు, లోపల తీస్తే సెల్లు పెరుక్కుంటారు, అందుకని బయట నుంచి తీసిన. నా వీడియో నచ్చితే లైక్.